రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం కడప జిల్లా మైలవరం మండలం వద్దిరాల గ్రామంలో రైతు వెంపలాకు సురేంద్ర గారి మిరప తోటలో ఉన్నామండి. సురేంద్ర గారు ఒక 2 నెలల క్రితం ఫేస్బుక్లో చూసి APSA 80 కావాలని కాల్ చేసి ఫోన్పే చేస్తే కొరియర్ ద్వారా పంపించడం జరిగింది. APSA 80 వాడితే మిరప తోటలో తనకి ఎలా అనిపించిందో ఒకసారి సురేంద్ర గారిని అడిగి తెలుసుకుందాం. సురేంద్ర గారు చెప్పండి, మీరు APSA 80 వాడితే ఎలా అనిపిస్తుంది?
ఆ! చాలా మేలొచ్చింది. కొమ్మలు గిమ్మలు బాగా ఇచ్చుకున్నాయి. చేను కూడా కదిలి సాళ్ళ మధ్యలో గ్యాపే లేకుండా పోయింది. ఇదో చూడేసన్నా. అసలు సందే లేదు చూడు.
అంటే ఇది
సందు లేదు.
బాగుంది తోట.
కాయలు కాయలు కూడా ఎంత లావు ఉన్నాయి చూడు. నెంబర్ 5 నాటినాం ఇది.
ఓకే, కాయలు కూడా క్వాలిటీ వచ్చినాయి.
ఆ! క్వాలిటీ బాగా వచ్చినాయి. లావుగా ఉన్నాయి. కాయ ఎరుపుగా రంగు మాగేటి కానీ బాగా ఎరుపుగా కలర్ వచ్చినాయి.
ఓకే, ఇప్పుడు మీరు మిరప తోట ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇంట్లో 4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళు ఇలాగ ఎప్పుడన్నా చూసారా మీ తోటని?
4 సంవత్సరాలు. ఆ! ఇంత లేదు. ఎప్పుడైనా కానీ సాళ్ళ మధ్యలో గ్యాప్ ఉన్నది. ఇప్పుడు సంవత్సరం గ్యాపే లేదు. ఇదో కాయలు కూడా కట్టినాయి చూడు.
తోట కమ్ముకొచ్చింది బాగా.
ఆ! కమ్ముకొచ్చింది. బాగా చెట్టు చూడు ఎంత గుంపుగా దాని ఇసురు ఎంత ఉంది. ఒక చెట్టే ఎంత ఉంది చూడు ఈడ.
ఓకే ఓకే. సో వేసిన భూమికి వేసిన మందులు కానీ స్ప్రే మందులు కానీ ఎలా పనిచేస్తున్నాయి?
ఈ మందు వేయడం వల్ల దాన్ని బాగా పనిచేస్తున్నాయి. ఆఫ్ సైడ్ వేయడం వల్ల బాగా పనిచేస్తుంది.
ఓకే ఓకే. మందుల ఖర్చు ఏమన్నా తగ్గిందా?
ఆ! తక్కువనే. నేను అప్పుడు ఒక 4 రోజులకు ఒకసారి కొడతాను. ఇప్పుడు వారానికి ఒకసారి కొడతాను.
ఓకే, మామూలుగా 4 రోజులు కొట్టేది ఇప్పుడు వారానికి కొడుతున్నాం, అంటే ఖర్చు తగ్గింది.
ఆ! ఆ! ఖర్చు తగ్గింది.
మరి భూమిలో వేసే మందులు యూరియాలు డిఏపీలు అలాంటివి?
అలాంటివి కూడా దాంతో గాని కలుపుతున్నా ఈ మందు. అవి కూడా తగ్గిస్తా.
అవి కూడా ఖర్చు తగ్గింది.
ఆ!
సో ఇదండి సురేంద్ర గారు చెప్పింది. గత 4 సంవత్సరాలుగా మిర్చి చేస్తున్నా కానీ ఇలాగ ఎప్పుడు పైరు చూడలేదు అంటున్నాడు. బలం మందులు పై మందులు కూడా ఖర్చు తగ్గింది, బాగా పనిచేస్తుంది. సురేంద్ర గారు తను వాడటమే కాకుండా పక్క రైతులకు కూడా ఒక ముగ్గురికేమో ఇప్పించారు. వాళ్ళకి నా నంబర్ ఇస్తే వాళ్ళు కాల్ చేశారు.
ఆ!
సో సురేంద్ర గారు మీకు మంచి జరగడం కాకుండా నలుగురికి మంచి చేస్తున్నారు. సో అలాగే ఇంకా ఎక్కువ మందికి చెప్పండి, ఎందుకంటే రైతులందరికీ ఖర్చు తగ్గి దిగుబడి పెంచే మార్గం ఇది.
ఆ!
ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్న మెయిన్ ఏంటంటే ఖర్చు పెరిగిపోతుంది.
ఆ!
ఓకే, రేటు మన చేతిలో లేదు, కానీ రైతు వీలైనంత వరకు పెట్టుబడి ఖర్చు తగ్గించుకొని దిగుబడి పెంచుకోగలిగితే మాత్రం చాలా మంచిది. దానికి APSA 80 బాగా ఉపయోగపడిద్ది.
ఆ! దీనివల్ల ఉపయోగం ఉంది అన్న.
ఓకే ఓకే. సో ఇదండి సురేంద్ర గారు చెప్పింది.
ఆ!
ఇంత అద్భుతమైన ప్రొడక్ట్ APSA 80 మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. 2 తెలుగు రాష్ట్రాలను కాదు, దేశం మొత్తం మీద ఎక్కడైనా సరే 2-3 రోజుల్లోనే మీకు డెలివరీ చేస్తాం. మిగతా రైతులు ఏమంటున్నారు సురేంద్ర గారు?
ఆ! వాళ్ళు గాని బాగుందని నాతో గాని ఆర్డర్ చేసుకొని తెప్పించుకున్నారు సార్.
Okay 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 okay.
అప్పుడే. ఆ!
సరే, ఓకే.